Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పల్లి టమాటా పచ్చడి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, గారెల్లోకైనా, టిఫిన్స్ దేంట్లో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ టమాటాలు ఒక అరకిలో టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక 10 కాయలు దాకా తీసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అట్లాగే ఒక కప్పు పల్లీలు అనమాట. ఈ పల్లీలు ఇప్పుడు వేయించుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంది. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తం వేసుకొని వేయించుకుందాం. ఈ పల్లీలు మాడకుండా సన్న మంట మీదే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పల్లీలు కొంచెం వేగినాయి, ఇంకా వేగాలి. ఇప్పుడు దీంట్లోనే మనం 2 ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక 2 స్పూన్లు, మినప్పప్పు 1 స్పూను, ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు, ధనియాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు 2 వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇది ఒక 5 మినిట్స్ ఉడకాలి. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. మనం కారం తినేదాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడే మనం సాల్ట్ వేసేసుకుందాం. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్, కొంచెం చింతపండు. ఇప్పుడు ఇవి ఇంకో 3 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మగ్గితే సరిపోతుంది. సన్న మంట మీదే పెట్టుకోండి, మీడియం మంట మీద. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు పల్లీలన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇవి మిక్సీ వేసుకుందాం. దీంట్లో 4 చిన్నులపాయలు కూడా వేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది బరగ్గానే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం చల్లార్చిన టమాటాలు కూడా వేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు టమాటాలన్నీ చల్లారిపోయినాయి. ఇది కూడా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇట్లా కలిదిప్పేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి.
ఉప్పు అంతా సరిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక టమాటాలు వేయించుకున్న బాండి పొయ్యి ముట్టించేసి కొంచెం ఆయిల్ వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత దంచిన చిన్నులపాయలు ఒక 4 వేసుకోండి, కొంచెం కరివేపాకు. తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు అంతా ఇట్లా వేసేసుకొని ఒకసారి కలిదిప్పేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పల్లి టమాటా పచ్చడి రెడీ. ఈ పల్లి టమాటా పచ్చడి వేడివేడి అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి, పల్లి టమాటా పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా చాలా బాగుంది మా.
ఈ పల్లి టమాటా పచ్చడి ఫుల్ స్పైసీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.